ఓం శ్రీ ఆంజనేయ జ్యోతిష్యాలయం. హస్త సాముద్రికం, ముఖ లక్షణములు, ప్రశ్న శాస్త్రము, జాతక చక్రము, అన్ని రకాల సమస్యలు చెప్పబడును. G Nagasuresh Sharma, Shilparamam back side, Siddique Nagar, Madhapur, Hyderabad.
Antarctica ఎటు చూసినా మంచుతోనే ఉంటుంది. అయితే ఈ మంచు గుప్పెట్లో ఏముందన్నదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ఉష్ణోగ్రతలు మంచును సైతం కరిగిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ మంచు అడుగున ఏమి దాగుందో, దీన్ని మంచు కరుగుదలకు అడ్డుగా ఏ మేరకు ఉపయోగించవచ్చు అన్నదే కీలకంగా మారింది.
వాతావరణ మార్పుల ప్రభావాలను అంచనా వేయడానికి నిపుణులకు సహాయపడే డ్రోన్ను పరీక్షించడానికి శాస్త్రవేత్తలు, ఇంజనీర్ల బృందం అంటార్క్టికాలో అడుగుపెట్టింది. స్వయం ప్రతిపత్త విమానం పరిశోధనలకు హద్దులు దాటి ఖండంలోని ప్రాంతాలను మ్యాప్ చేస్తుంది. వేల్స్ ఎత్తైన శిఖరాల చుట్టూ తీవ్రమైన వాతావరణంలో దీన్ని ఇప్పటికే పరీక్షించారు. తాజా ప్రయోగంలో ఇది మంచు ఫలకాల కింద ఉన్న పర్వతాలను సర్వే చేసి ఎంత త్వరగా మంచు కరిగిపోనుందో, ప్రపంచ సముద్ర మట్టం ఎంత పెరుగుతోందో అన్న విషయాన్ని అంచనా వేయనుంది. రోజు రోజుకు పెరుగుతున్న టెక్నాలజీని వినియోగించి శాస్త్రవేత్తలు అత్యంత మంచు ప్రాంతమైన అంటార్క్టికాను పరిశోధించాలని నిర్ణయించుకున్నారు. దీనికి ప్రస్తుతం ఉన్న సాంకేతికత సాయం చేయనుంది. అంటార్క్టికాలో బలమైన గాలులు, తక్కువ గడ్డకట్టే ఉష్ణోగ్రతలు, ఆకస్మిక తుఫాన్లు సాధారణంగా ఉంటాయి. ఈ ప్రమాదకరమైన పరిస్థితులు అలాగే చీకటి శీతాకాలాల్ని పరిశోధించడానికి పెద్ద మొత్తంలో ఇంధనాన్ని రవాణా చేయవలసిన అవసరం, సాంప్రదాయం సిబ్బందితో కూడిన విమానాల వినియోగంపై పరిమితులు అడ్డంకిగా మారాయి. దీంతో కొత్త టెక్నాలజీని వినియోగించాలని పరిశోధకుల బృందం నిర్ణయించింది. British Antarctic Survey UK company విండ్రాసర్స్తో కలిసి కొత్త డ్రోన్ అభివృద్ధి చేసింది. దీనిలో ఏదైనా సమస్య ఏర్పడినా సులువుగా రిపేర్ చేసేలా దీన్ని తయారు చేశారు. దీన్ని నార్త్ వేల్స్లోని లాన్ బెడ్జ్లో పరీక్షించారు. తద్వారా అంటార్క్టికాలోని క్లిష్ట వాతావరణాన్ని ఈ డ్రోన్ తట్టుకోగలుగుతుందా లేదా అన్నది తేల్చారు. ఈ ప్రయోగం సక్సెస్ అయింది. దీంతో అంటార్క్టికాలో వర్షం కురుస్తున్నా, బలమైన గాలులు వీస్తున్నా డ్రోన్ ఎటువంటి ఆందోళన లేకుండా మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్లగలదని సంబంధిత అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఇది 1000 కిలోమీటర్ల వరకు 100 కిలోల సరుకును మోయగలదు. రాడార్ కెమెరాలతో సహా పరికరాలు డ్రోన్ వెనుక భాగంలోనూ దాని రెక్కలపైనే ఏర్పాటు చేశారు. దీంతో దీని మార్గాన్ని సైతం రికార్డు చేయవచ్చు. దీన్ని కంప్యూటర్ ద్వారా పర్యవేక్షించవచ్చు. దీన్ని అంటార్క్టికాలోని రోదెరా బేస్ నుంచి ఆపరేట్ చేస్తారు. ఇది సాంప్రదాయ విమానాల కంటే తక్కువ ఇంధనాన్ని ఉపయోగిస్తుందని, ఒక పరిశోధనా విమానంతో పోల్చితే తక్కువ పర్యావరణ ప్రభావాన్ని కలిగిస్తుందని శాస్త్రవేత్తలు తెలిపారు. దీని మార్గం ప్రోగ్రాం చేశామని, దీన్ని ఒక ఇంజనీర్ కంప్యూటర్ నుండి పర్యవేక్షిస్తారు.
ఇది సేకరించిన డేటా కేంబ్రిడ్జ్లోని బ్రిటిష్ antarctic సర్వే ప్రధాన కార్యాలయంలో ప్రాసెస్ చేయబడుతుంది. శాస్త్రవేత్త టామ్ జోర్డాన్ వివరిస్తూ వాటిలో కొన్ని వెబ్ మ్యాప్ 2 అని పిలువబడే ఖండంలోని ఒక నమూనాలో ఫీడ్ అవుతాయని, అది మంచు కింద ఉన్న భూమి సంక్లిష్ట ఆకారాన్ని చూపుతుందని తెలిపారు. ఇదిలా ఉంటే అంటార్క్టికాలోని పెద్ద ప్రాంతాల్ని ఇప్పటికీ ఎవరూ చేరుకోలేకపోవడంతో వాటిని మ్యాప్ చేయలేకపోయారని, ఈ డ్రోన్ ద్వారా వేటిని సైతం మార్క్ చేయవచ్చని వీరంతా స్పష్టం చేస్తున్నారు. దీంతో మంచు కింద పర్వత శిఖరం ఎంత మేర ఉందని, సముద్ర మట్టం ఎక్కడి నుంచి ఉందో తెలుసుకోవచ్చని చెప్తున్నారు. సాధారణంగా చూస్తే ఇవేవీ తెలియవని, డ్రోన్ ప్రయోగాలతో మరింత సమాచారం తెలియవచ్చని వీరంతా భావిస్తున్నారు. antarctica విస్తారమైన మంచు భారీ పర్వత శ్రేణులను కప్పివేస్తుంది. దీంతో ఈ మంచు గుప్పెట్లో పర్వతాలు ఉన్నాయో లోయలు ఉన్నాయో తెలియని పరిస్థితి నెలకొంది. వీటిని గనుక తెలుసుకోగలిగితే మరింత మేలని వీరంతా చెప్తున్నారు. స్థలాకృతిని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం, ఎందుకంటే ఇది మంచు ఎంత త్వరగా కరుగుతుందో నిర్ణయిస్తుందని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ప్రస్తుతం భూగోళంలో ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. వీటి వేడికి కొన్నేళ్లుగా గడ్డకట్టిన మంచు సైతం కరిగిపోతోంది. దీనివల్ల సముద్ర మట్టాలు పెరిగి ప్రపంచమంతా ముంపుకు గురయ్యే ప్రమాదం ఉంది. అయితే మంచు పర్వతాలున్న ప్రాంతాల్లో వేడి ఉన్న కరుగుదల తక్కువగా ఉంటుందని వీరంతా అంచనా వేస్తున్నారు. దీంతో వేడెక్కుతున్న నీటిని బహిర్గతమయ్యే మంచు షీట్ బహుశా త్వరగా కరుగుతుంది. సంక్లిష్టమైన పర్వతాలు దాని మార్గాన్ని అడ్డుకుంటే అది నెమ్మదిగా తగ్గుతుంది. తొలుత డ్రోన్లోని రాడాపూట్స్ పీడ్మాంట్ అనే మంచు పలకపై రేడియో తరంగాలను ప్రయోగిస్తోంది. అదే సమయంలో కొందరు మంచు పలకల్లోకి వెళ్లి బేస్ వద్ద నేలను తాకి తిరిగి బౌన్స్ అవుతారు. డ్రోన్ ఆ శబ్దాలను విని భూమి ఆకారాన్ని గీయడానికి ఉపయోగిస్తుంది. కరిగే మంచు పలకాలతో ప్రపంచ సముద్ర మట్టం పెరుగుదల నమూనాలు విస్తృత అంచనాలు కలిగి ఉన్నాయి. అయితే antarctica స్థలాకృతిపై మంచి అవగాహనతో శాస్త్రవేత్తలు మరింత ఖచ్చితమైన అంచనాలు వేయగలమని వీరంతా అభిప్రాయపడుతున్నారు. ఇది భవిష్యత్తును ప్లాన్ చేయడంలో సహాయపడుతుందని శాస్త్రవేత్తలు అంటున్నారు.